నా ఉద్యమ నమస్కారములు. అదేవిధంగా సభాధ్యక్షులు మా మిత్రులు ఉమర్ ఫరూక్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి రవిశంకర్ గురూజీ గారికి, ఈ కార్యక్రమం ముఖ్య నాయకులు వచ్చేసి జాబిలి చామరాజన్న గారికి, బహుజన చైతన్య వేదిక నాయకులు శివరామకృష్ణ గారికి, మౌలాలి గారికి, మేడం గారికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున దళిత హక్కుల పరిరక్షణ సమితి మడకశిర శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గురజాడ అప్పారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేసుకున్నాము. ఆయనకి ఈ సందర్భంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన జాబిల్ అన్న గారికి మరియు ఇంకో మన జిల్లాలో ఇంకొక అతనికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని ఇవ్వడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎన్నో సంవత్సరాలుగా మన జాబిల్ అన్న గారు తెలుగు సాహిత్యం పైన చేస్తున్నటువంటి కృషికి నిజంగా ఈరోజు ఈ అవార్డు రావడం అన్నది చాలా నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన ఒక పక్క తన వృత్తిని కొనసాగిస్తూనే తెలుగు సాహిత్యం పైన కూడా ఎన్నో అద్భుతమైనటువంటి రచనలు చేయడం నిజంగా ఒక శుభ పరిణామం. మరియు మాకు కూడా స్ఫూర్తి మా మడకశిర నియోజకవర్గంలో మా శివన్న గారు. ఆయన కూడా దాదాపు నా జీవితంలో చాలా సందర్భంలో ఆయన్ని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. ఎందుకంటే ఎన్నో కవితల్ని దళిత సాహిత్యం పైన ఆయన రచించినటువంటి కవితల్ని నిజంగా చూస్తే ఇలాంటి మేధావులు మా ఏరియాలో పుట్టడం నిజంగా మా నియోజకవర్గం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ, నాకు ఇచ్చింది 2 నిమిషాలు కాబట్టి దయచేసి ఎవరు అపార్థం చేసుకోదండి. ఈ అవార్డు వచ్చినందుకు దళిత హక్కుల పరిరక్షణ సమితి మడకశిర శాఖ తరఫున అన్నగారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.